భక్తి శ్రద్ధలతో పండుగలు జరుపుకోవాలని, వినాయకుని మంటపాల వద్ద తగు జాగ్రత్తలు పాటించాలని జమ్మికుంట పట్టణ సీఐ వరగంటి రవి తెలిపారు. వినాయక చవితి పండుగ సందర్భంగా గణపతి విగ్రహాలను నెలకొల్పేవారు మంటపాల వద్ద ఫైర్ సేఫ్టీ కోసం బకెట్లలో ఇసుక నీటిని ఏర్పాటు చేయాలి. విద్యుత్ సేఫ్టీ కోసం అతుకుల్లేని నూతన వైర్లను వాడాలని, జాగ్రత్తలు పాటించాలని సూచించారు. మంటపం వద్దకు పూజల కోసం వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. వినాయక మంటపాల్లో భక్తి పాటలు మాత్రమే పెట్టాలని కోరారు.
ముఖ్యంగా వినాయక చవితిలో జరుగుతున్న సందర్భంలో ప్రజలకు ఒక ముఖ్య సూచనలు. వినాయకుని తీసుకొచ్చేటప్పుడు విగ్రహం దాదాపు మన ఒక గల్లీలలో ఉండే ఏరియాని బట్టేసేసి విగ్రహ సైజు సెలెక్ట్ చేసుకోగలరు. ఎందుకంటే కొన్ని గల్లీల్లో చాలా చిన్నగా నేరగా ఉన్న దాంట్లో మనం పెద్ద విగ్రహాలు పెట్టడం వల్ల ప్రజలకు రాకపోకలకు చాలామంది ఇబ్బంది అవుతుంది. మనకు నిమజ్జనం రోజు కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాము. ఇదే విధంగా మండపం మనం ఏర్పాటు చేసేటప్పుడు కింద ప్లేస్ను, అక్కడ ఉన్న ఏరియా కొంచెం లెవెలింగ్స్ కరెక్ట్ చూసుకోవాలి. కరెక్ట్ స్టేజ్ మనం ఒక టెన్ మెంబర్స్ ఉంటారు అనుకుంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి కెపాసిటీ ఉండేటట్టు మండపాన్ని ఏర్పాటు చేసేసుకొని ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అదేవిధంగా మన మండపం కాడికి అందరూ భక్తులు వచ్చే వాళ్ళందరికీ ఫెసిలిటీ కల్పించేవాలి. ముఖ్యంగా మహిళలకు రక్షణ ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మండపంలో కరెంటు పెట్టేసినప్పుడు మనం కరెంటు లీగల్గా పర్మిషన్ తీసేసుకొని, లీగల్గా మంచి వైర్, కొత్త వైర్ తీసేసుకొని, ఎలాంటి ప్యాచ్ వర్క్ లేకుండా వైర్లు తీసేసుకొని, స్విచ్లు గిట్లా అవన్నీ పర్ఫెక్ట్గా మనం మెయింటైన్ చేసేసుకుంటే.